ఇవాల్టి మన రెసిపీ వచ్చేసరికి కుష్కా బిర్యానీ అండి. ఈ గ్లాస్తో 5 గ్లాసుల రైస్ అన్నది తీసుకున్నాను కాబట్టి నేను ఇంత మసాలా అన్నది వేసాను. పచ్చిమిర్చి కూడా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పచ్చిమిర్చి, వాటర్ లేకుండా చక్కగా రైస్ అన్నది వార్చేసుకోవాలండి. కూరలు మనకి రుచిని ఎక్కువ ఇస్తుంది, అలాగే కూడా చాలా హెల్త్కి మంచిది. పొగలు తన్నుకుంటూ ఈ వర్షాకాలంలో ఇలా కుష్కా బిర్యానీ తింటే ఆహా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసరికి కుష్కా బిర్యానీ అండి. కుష్కా బిర్యానీకి కావాల్సిన పదార్థాలు, ఇది నేను పచ్చిమిర్చిని పేస్ట్ ఆడుకున్నానండి. పచ్చిమిర్చి పేస్ట్, సన్నగా పొడుగుగా తరిగిన ఆనియన్స్, కచ్చా పచ్చగా చేసుకున్నటువంటి టమాటా ప్యూరీ, కొత్తిమీర పుదీనా పేస్ట్, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది నేను ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్పు గిద్ద మసూర్ పాయా రైస్ అంటారు కదా, పాయా రైస్ అన్నది తీసుకున్నాను. ఈ పాయా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం కావాలంటే చిట్టి ముత్యాల రైస్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్ బాస్మతి రైస్ తీసుకుంటే అరకప్ గిద్ద మసూర్ రైస్ తీసుకున్నాను. 5 గ్లాసెస్ నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను. రైస్ తీసుకుని ఒక గంట ముందు నానబెట్టాను. ఈ 5 గ్లాసులకి 3 గ్లాసులు బాస్మతి రైస్, 2 గ్లాసులు పాయా గిద్ద మసూర్ రైస్ తీసుకున్నాను. రైస్ నేను 4-5 సార్లు శుభ్రంగా కడిగి గంట సేపు నానబెట్టానండి. బిర్యానీకి కావాల్సినటువంటి మసాలాలు షాజీరా, యాలకులు, అనాస పువ్వు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే 4 పలావ్. కుష్కా బిర్యానీ అనగానే మన 4 AM కుష్కా బిర్యానీ చాలా ఫేమస్ కదా. సో ఇవాళ నా స్టైల్లో ఈ కుష్కా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మందపాటి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకున్నాం కదండి, కొంచెం మంట అన్నది హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక బిర్యానీకి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా దినుసులన్నీ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి, దీంట్లోకి ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసేసాను. నేను ఇప్పుడు తీసుకుంటున్నది ఒక 5 గ్లాసుల పెద్ద గ్లాసులతో, ఇదిగోండి ఈ గ్లాస్తో 5 గ్లాసుల రైస్ అన్నది తీసుకున్నాను కాబట్టి నేను ఇంత మసాలా అన్నది వేసాను. మసాలా అన్నది మంచిగా చిటపట్లాడి దీని ఫ్లేవర్ బయటకు వచ్చేంత వరకు వేయించుకుందాం. చక్కగా మసాలాలన్నీ ఆయిల్లో బాగా వేగి మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ సన్నగా తరిగి పెట్టినటువంటి ఆనియన్స్ వేసేస్తున్నాను.
ఇది లైట్గా ఆనియన్స్ అన్నది మరీ ఎక్కువ వేగాల్సిన పని లేదండి, చాలా కొంచెం మీడియం కలర్లోకి వచ్చి మంచి మీడియం బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. అంటే ఆనియన్ అన్నది లైట్గా మగ్గితే సరిపోతుంది. ఆనియన్స్ ఇలాగా కొంచెం బాగా మగ్గితే సరిపోతుందండి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. సాఫ్ట్గా అయింది కదా ఆనియన్స్ అన్నీ కూడా. ఇప్పుడు నేను దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీన్ని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడానండి మనకి మసాలా, గరం మసాలా ఎలా అయితే మన ఇంట్లో తయారు చేసుకుంటే బాగుంటుందో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బయట కొనేటికంటే మనం తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అండ్ మనం తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే అప్పటికప్పుడు మనం వండుతున్నప్పుడు మనం అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకుంటే కనుక దాని టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. సో ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసినటువంటి కొత్తిమీర, పుదీనా ఈ పేస్ట్ని కూడా వేసేద్దాం. ఈ కుష్కా బిర్యానీకి వచ్చేసరికి మనము కొత్తిమీర, పుదీనా పేస్ట్ చేసి వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. సో అందుకని ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకని మనం కొత్తిమీర, పుదీనా అనేది నేను ఇక్కడ పేస్ట్ చేశాను. దీంతో పాటు ఒకసారి కలిపేసుకుని పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పచ్చిమిర్చి ఇలా పేస్ట్ చేసేసుకున్నాను. దీన్ని కూడా వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. అలాగే టమాటా పేస్ట్ కూడా నేను ఆడాను కదా, ఇది టమాటా పేస్ట్ మరీ ప్యూరీలో ఆడలేదు, కొంచెం కచ్చాపచ్చాగా అన్నది ఆడుకున్నాను. ఈ టమాటా పేస్ట్ కూడా దీంట్లో వేసేద్దాం. వీటన్నిటిని ఇంక బాగా వేగిపోవాలన్నమాట. ఎంత బాగా వేగిపోయేంత వరకు చక్కగా కలిపేసుకుందాం.
చూడండి, మనం వేసుకున్నటువంటి ముందు వేసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇలాగ కలర్ చేంజ్ అయ్యి బాగా వేగినాయి. మంచిగా ఆయిల్ పైకి తేలుతూ బాగా వేగింది. పచ్చిమిర్చి పేస్ట్, అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్, అలాగే టమాటా పేస్ట్ చూడండి ఎంత చక్కగా వేగిందో. ఇప్పుడు నేను ఒక అరకప్పు అన్నది పెరుగు వేస్తున్నాను. అరకప్పు అన్నది పెరుగు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక స్పూనున్నర సాల్ట్ వేసాను. ఇది కూడా బాగా కలిపేసుకుందాం. అండ్ ఇప్పుడు దీంట్లోకి నేను ఏ గ్లాస్ అయితే ఇందాక మీకు చూపించానో ఇదిగోండి ఈ గ్లాస్తో 5 గ్లాసులు అన్నది రైస్ వేసుకున్నానని చెప్పాను కదా, ఈ గ్లాస్తో మనము వాటర్ అన్నది కొలుచుకుని దీంట్లోకి వేసేసుకుందాం. ఇక్కడ గ్లాస్కి మనం 5 గ్లాసులు వేసుకున్నాం కదండి, గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున జనరల్గా వాటర్ అనేది మనము కొలుచుకుంటాము. కాకపోతే నేను ఇక్కడ ఏంటంటే 7.5 గ్లాసులు వాటర్ అనేది వేసానండి. ఎందుకు 7.5 గ్లాసులు వేసానంటే మనం ఆల్రెడీ బాస్మతి రైస్ అన్నది బాగా నానబెట్టుకున్నాము. అట్ the same time మనం ఇక్కడ వేసిన పేస్ట్లన్నింటిలో నుంచి కూడానే వాటర్ అన్నది బాగా వచ్చింది కాబట్టి దానికి దీనికి ఇలా కరెక్ట్గా సరిపోయేటట్టుగా నేను 7.5 గ్లాసులు అనేది వాటర్ వేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి ముద్ద అయిపోతుంది, బిర్యానీ అనేది ముద్ద అయిపోతుంది. సో 7.5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను చక్కగా పలుగ్గా రావడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ వాటర్ని మీద మూత పెట్టేద్దాం. ఇది బాగా ఎసరు మరిగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇదిగోండి ఈ ఎసరు అన్నది ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి చాలా బాగా కొత్త కొత్తమంటూ చాలా చక్కగా ఎసరు అన్నది మరుగుతుంది కదా. ఈ టైంలో మనం రైస్ వేసుకుందాం. నేను ఇక్కడ రైస్ అన్నది నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ అంతా శుభ్రంగా వార్చేసి ఈ రైస్ అన్నది పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వేసేసుకుందాం రైస్. వాటర్ లేకుండా చక్కగా రైస్ అన్నది వార్చేసుకోవాలండి. మళ్ళీ వాటర్ ఉంటే ఆ వాటర్ ఈ వాటర్ కూడా ఎక్కువైపోతుంది. అందువల్ల వాటర్ అంతా వాడదేవేసి చక్కగా రైస్ అనేది వేసుకుందాం. గుమగుమలాడేటువంటి మన కుష్కా బిర్యానీ ఒక 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది.
రైస్ వేస్తాం కదా, ఇదే లాస్ట్ ఘట్టం. చక్కగా ఇలా తిప్పేసి ఈ మసాలా గ్రేవీ అంతా కూడా మన ఆకుకూరలేనండి. మనం మొత్తం అంతా కూడా ఎక్కువగా ఆకుకూరలే వేసాం, ఎందుకంటే ఆకుకూరలు మనకి రుచిని ఎక్కువ ఇస్తుంది, అలాగే కూడా చాలా హెల్త్కి మంచిది. సో ఇప్పుడు నేను రైస్ వేసాను కదా, కొద్దిసేపు మూత పెట్టేస్తున్నాను. ఇది నేను ఇప్పుడు ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో అన్నది ఉంచానండి. రైస్ అన్నది కొంచెం కుక్ అయినప్పుడు నేను మరలా దీన్ని ఒక్క మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక 15 నిమిషాల తర్వాత చూద్దాం. ఇదిగోండి, 10 నిమిషాల తర్వాత మనం మన కుష్కా బిర్యానీ అన్నది చూద్దాం. చూడండి, చాలా పొత్తిలో వచ్చింది కదా, చాలా బాగా అయింది. వావ్, పొగలు తన్నుకుంటూ ఈ వర్షాకాలంలో ఇలా కుష్కా బిర్యానీ తింటే ఆహా చాలా బాగుంటుంది. కుష్కా బిర్యానీతో పాటు పైన కుష్కా పీసెస్ కూడా సర్వ్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. ఆ కొత్తిమీర పేస్టు, టమాటా పేస్టు, ఇలా మనం ఈ 3 పేస్టులు అనేది పచ్చిమిర్చి పేస్ట్ రెడీ చేసుకుని పెట్టుకుంటే మనం మసాలా దినుసులు వేసుకొని ఈజీగా అనేది రైస్ వేసేసుకుని త్వర త్వరగా చేసేసుకోవచ్చు మన ఈ కుష్కా బిర్యానీ. సో మనం ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వేడి వేడి కుష్కా బిర్యానీని నేను ఇక్కడ కుష్కా చికెన్ ఫ్రై పీసెస్తోని సర్వ్ చేసుకున్నానండి. అలాగే మంచిగా ఆనియన్స్ అండ్ లెమన్తోని నేను గార్నిష్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికే తినాలి ఇప్పుడు వెంటనే తినాలనిపించేంతగా అంత నోరు ఊరుతుంది, చాలా బాగుంది. ఓకేనండి, మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.